మీ పేరు?
నా పేరు వెంకన్న.
ఎవరండి ఇది?
తెల్లబండ.
తెల్లబండ. ఈ స్మార్ట్ మందు ఎప్పుడు కొట్టారండి మీరు?
స్మార్ట్ మందు కొట్టి 10 రోజులు అవుతుంది.
10 రోజులు అవుతుంది. ఏ విధంగా పనిచేసిందండి?
బాగా పనిచేసింది, మంచి పని చేసింది.
మీకు ఏమేమి పనిచేసిందని అనిపించింది?
మాకు ఈ మందే, ఈ స్మార్ట్ మందు పనిచేసింది. ఇక కింద కూడా 2 బస్తాలు యూరియా వేసిన. ఈ మళ్ళా మంచి పదంలా స్మార్ట్ మందు కొట్టిన, బాగా పనిచేసింది.
ఏమేమి పోయినాయి?
పేను వంక, తెల్ల దోమ, పచ్చ దోమ అన్ని పోయి నీట్గా అయింది. అప్పుడు మొత్తం ఇట్లా ముడతా ఉండే, మంచిగా నీట్గా అయింది.
నీట్గా అయిందండి. మీరు ఈ ఎన్ని రోజుల పత్తి అండి ఇది?
ఇది మినిమం 3 నెలలు అవుతుంది దగ్గర దగ్గర.
దగ్గర దగ్గర 3 నెలల పత్తి అంటే 60 రోజుల పత్తి ఇది.
60 రోజులు.
ఏమేమి మందులు ఫస్ట్ మనం వేసుకునేటప్పుడు?
ఫస్ట్ మోనోను ఆ సైడ్ వాడిన, తర్వాత ఏమో అది ఇంకోటి వేరేది, అది కాన్బిడాను ఇంకోటి అది వేరేది అది వాడిన.
మోనోస్పైట్. ఓకే.
తర్వాత ఏమో మీ దగ్గర తీసుకొచ్చి స్మార్ట్ అనేది వాడినాం. అయితే బాగా వచ్చింది పత్తి. అప్పుడు ఎంత కొట్టినా అది మోనో స్ప్రైట్ను అది కాన్బిడా అన్ని కొట్టినా కూడా దోమ పోలే.
ఈ స్మార్ట్
ఈ స్మార్ట్ కొట్టంగానే దోమ పోయింది.
దోమ పోయింది, ఎదుగుదల వచ్చింది.
దోమ పోయింది, ఎదుగుదల కూడా మంచిగా వచ్చింది.
ఓకేనండి, ఎదుగుదల బాగా వచ్చింది. పూత దశ వస్తుందా అండి ఇప్పుడు?
పూత ఇప్పుడు ఎదుగుదల వస్తే పూత వస్తుంది కదా.
పూత వస్తుంది.
ఎదుగుదల అయితేనే పూత కదా వచ్చేది.
అవును. ఏమైనా రైతులకి ఏమైనా సజెస్ట్ చేయాలా అంటే మీరు ఏమైనా చెప్పాలనుకుంటున్నారా? ఇప్పుడు ఈ దశలో ఉంది కాబట్టి ఇంకేమైనా వేరే మందులైనా, లేకపోతే మీరు పిచికారీ చేసిన ఈ పోయినసారి మందులు ఏ విధంగా పనిచేసినాయి, మీరు ఏమైనా ఎరువులు ఏ విధంగా వేసుకున్నారు అని?
ఎరువు అంటే ఇక ఒక బస్తా దుక్కి మంది వేసిన దీనికి అంతే. ఒక బస్తా వేసిన, ఒకటేమో ఇక 2 బస్తాలు యూరియా వేసిన. ఇదే నాది వేసుడు, ఇంకేమి వేయలే, ఇంతే వేసిన.
అయినా సరే బాగానే వచ్చింది.
ఇప్పుడు అయితే బాగానే మందు కొట్టంగానే అప్పుడు బాగా ముడుతుంది. ఆ నల్లితోనే అసలు పెరగలే. ఈ మందు కొట్టంగానే కొంచెం ఎదిగింది పత్తి.
నల్లి కూడా కంట్రోల్ అయింది అంటున్నారు ఇక.
అన్నీ కంట్రోల్ అయింది, నల్లి లేదు, పేను కానీ ఏం లేదు, ఇక ఏం లేదు, కొంచెం నీట్గా అయింది పత్తి.
ఏం లేదు.
అప్పుడు అంతా ముడత అదే నీట్గా అప్పుడు ఉంటే ఈ పాటికి నా లెవెల్ ఉండు ఈ పత్తి. అది ఆ మందు కొట్టంగానే కొంచెం మంచిగా వచ్చింది ఇప్పుడు.
ఫస్ట్ దశ మాత్రం ఫస్ట్ డోస్ వచ్చేసి మీరు మోనో ఎస్పెట్ కొట్టుకున్నారు. దాని తర్వాత కాన్ఫిడారు, మళ్ళీ గ్రోతింగ్ ప్రమోటర్ కొట్టుకున్నారు.
అది వేరేది, వేరేది
అవన్నీ కొంచెం పనిచేసినట్టు అనిపించలేదు. దానివల్ల మీరు
ఏం పని చేయలే. ఈ స్మార్ట్ మందు అనేది నాకు పని చేసింది కొంచెం అంతే.
గట్టిగా చెప్తున్నారు ఇక.
కరెక్ట్ ఇదే పని చేసింది నాకు స్మార్ట్ మందు.
ఇది మళ్ళీ ఇంకోసారి కొడతారా అండి మరి?
ఇంకోసారి కొట్టవచ్చు కొంచెం, ఇంకా కొంచెం ఇంక వేరే మళ్ళీ ఈ కాపిది కొట్టి తర్వాత కొట్టుకోవచ్చు పెరుగు ఎదుగుదలకు మనం. మళ్ళీ ఇది కొట్టదు, ఇప్పుడే కొట్టదు, మళ్ళీ కాపు కొట్టుకోవాలి. కాపు కొట్టుకొని ఎదుగుదల కొట్టుకున్నాం అనుకో మనకు కూడా మంచిగా ఉంటుంది పత్తి కూడా.
అది చూడండి, గమనించండి పత్తి ఏ విధంగా ఉందో. పూత కూడా బాగానే వస్తుంది, సైడ్ బ్రాంచెస్ కూడా బాగా వస్తున్నాయండి. ఈ ఆర్ స్మార్ట్ కొట్టడం వల్ల రైతు అయితే సంతోషాన్ని వ్యక్తపరుస్తున్నారు.
తోటి రైతులకు చెప్తారా అండి మీరు?
చెప్తామండి, ఎందుకు చెప్తాం. చెప్తాం. పత్తి బాగా వస్తుందంటే మందు కొట్టుకోవాలి కదా. మంచి మందు పనిచేస్తుందంటే కొట్టుకోవాలి కదా.
అవును. Thank you అండి.
Thank you.